హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అవకాశం ఇచ్చిన పరిశుద్ధ పౌలు లూథరన్ చర్చ్ వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఈ దినము నా హృదయంలో దేవుడు పెట్టిన తలాంపు ప్రకారంగా మరి యోహాను సువార్త ఒకటి ఒకటి రెండు వచనాలు మాట్లాడదామని అనుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం దేవా. నీవు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. నేనేమయ్యున్నానో నాకు తెలియదు కానీ ప్రభువా, నీవు నాలో ఉండి నన్ను నడిపిస్తున్నావు, నీకు కృతజ్ఞతాస్తుతులు అయ్యా. ఇదిగో నీ వాక్యాన్ని ప్రభువా, నీవే దేవుడివని, నీవే లోకరక్షకుడివని, నీవే సృష్టికర్తవని ప్రభువా, నీవు నా నోటి నుండి నా పెదవుల నుండి ప్రభువా మీరే పలి పలికిస్తారని ఆశిస్తున్నాను. నా ప్రాణాత్మ దేహములను నీ స్వాధీనపరుచుకోమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు. వచ్చిన ప్రతి మాట ప్రభువా నీదై ఉండాలి తండ్రి. నా సొంత ఆలోచన కానీ నా సొంత స్వబుద్ధిని కానీ నేను ఆధారం చేసుకొనకుండా ప్రభువా అయ్యా నీ మీద ఆనుకొని అయ్యా నీ మాటలను పలకగలిగే కృప నాకు దయచేయమని, నన్ను నీ స్వాధీనపరచుకోమని, నన్ను నీ ఆధీనంలో ఉంచుకోమని అయ్యా ఇదిగో ఈ చిన్న ప్రార్థన మీ పాదాల సన్నిధిని చేర్చుకుంటారని యేసయ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నామని నమ్ముచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు వాక్యము, ఆయనే సృష్టికర్త. వాక్యము మరియు సృష్టికర్త. వాక్యం అంటే ఏంటి? సృష్టికర్త అంటే ఎవరు? ఈరోజు సందేశం ఆది యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. ఆది అందంట ఏముందంట? వాక్యం ఉండెను. ఆది అంటే మొదలు, మొదట వాక్యం ఉందంట. అంటే భూమి సృష్టింపబడకముందే వాక్యం ఉంది. వాక్యము ఎవరి వద్ద ఉందంట? దేవుని యొద్ద ఉందంట. ఆ వాక్యమే దేవుడంట. సత్య స్వరూపియగు దేవుడు యేసు ప్రభువారు. అయితే ఆయన వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్యము దేవుడై ఉండెను. ఆది అందు వాక్యముండెను. మొట్టమొదట ఆది అంటే మొదలు, మొట్టమొదట వాక్యముండెను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
అయితే వాక్యము అంటే గ్రీక్లో యేసుక్రీస్తు ప్రభువారు. మనము బైబిల్ చదువుకునేటప్పుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. యేసు ప్రభువారిని మనం వెంబడించాలనుకున్నప్పుడు ఆయన మార్గముగా, ఆయన సత్యముగా, ఆయనే జీవముగా మనము ఎవరమైతే అనుకుని ఆయన వెనకాతలు మనం వెంబడించాలనుకుంటామో ఆ వాక్యము పద్నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసి నివసించెను అని వాక్యము సెలవిస్తుంది. కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె. అంటే వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇవే మాటలు మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథంలో సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది, ఇరవై రెండవ వచనంలో, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగచేసెను. ఇక్కడ ఏం చెప్తున్నారు ఆ యోహాను సువార్తలో? వాక్యము దేవుని యొద్ద ఉండెను అని అని చెప్తున్నారు. సామెతలు ఎనిమిది ఇరవై రెండులో పూర్వకాలమందు, పూర్వకాలమందు అంటే మనము పుట్టక మునిపే, తన సృష్టి ఆరంభము అంటే ఆది మొదలు, సృష్టి ఆరంభము ఆది అందు అంటే మనము ఆదికాండం మొదటి అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆది అందు ఆది అందు దేవుడు భూమి ఆకాశంలో సృజించాను అని చెప్తూ చెప్తుంది లేఖనం. ఆది అందు అంటే మొదట మొదట భూమి ఆకాశములను సృజించారు దేవుడు. అప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారంట. ఆ సమయంలోనే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారని వాక్యం చెప్తుంది. ఏ విధంగా ఉన్నారు? వాక్యముగా ఉన్నారంట. ఆయన వాక్యముగా ఉండి ఆ వాక్యమే మన మధ్య నివాసం ఉంది. అంటే పరిశుద్ధ లేఖనము ద్వారా మనకి ఒక మార్గము ద్వారా దేవుడు ఒక గ్రంథాన్ని రాయించి ఆ వాక్యాన్ని అందులో భద్రపరిచారు. అంటే మొట్టమొదట దేవుని వాక్యము ద్వారానే, అంటే ఆది యందు మొదట ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే ఉంది కదా, ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను, భూమి నిరాకారముగా శూన్యముగా ఉంది అని మొట్టమొదటి నుండి అసలు సృష్టి ఆరంభము ఎట్లా జరిగింది అనే విషయము వచ్చినప్పటి నుంచి కూడా మొట్టమొదట ఆదికాండం మనం చదువుకున్నట్లయితే తెలుస్తూ ఉంటుంది. అయితే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయానికి వచ్చినప్పుడు ఇరవై రెండవ వచనంలో సృష్టి ఆరంభము తన కార్యంలో ప్రథమమైనదిగా యెహోవా నన్ను కలుగ చేసెను. అంటే అక్కడ ఉన్న వచనాలన్నీ మనము చివరి వచనం వరకు చదువుకున్నట్లయితే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం నుండి చివరి అధ్యాయం వరకు వచనం వరకు మనం చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు ఏమి సృష్టించారు? ఆయన లేకుండా ఏది కూడా జరగలేదు. అంటే వాక్యమే యేసు ప్రభువారు. అయితే సృష్టి కూడా, సృష్టికి వాక్యానికి మధ్య సంబంధం ఏమిటి అనే వివరణ తెలుసుకోవటానికి వాక్యమే దేవుడు, యేసు ప్రభు దేవుడు అని లేఖనం స్పష్టంగా తెలియపరుస్తుంది. యేసు ప్రభు మాత్రమే దేవుడు, మరి ఎవ్వరూ కాదు. ఈ లోక సృష్టికర్త కేవలం యేసు ప్రభు వారు మాత్రమే. ఆయన ద్వారా మాత్రమే సత్యమైన మార్గంలో మనం నడిచినప్పుడు, సత్యమైన మార్గము ద్వారా మనము ఈ యొక్క లేఖనాల ద్వారా మనము మన జీవితంలో అభ్యసించినప్పుడు, ఎప్పుడైతే ఈ లేఖనాన్ని చదివి దాని ప్రకారంగా మనం నడుస్తామో అప్పుడు మనము మంచి మార్గములో, సత్య మార్గములో ఎక్కడికి వెళ్తామో మార్గంలో దేవుడు ఉన్న చోటకి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ అయితే మనకన్నా ముందుగా ప్రవేశించారో ఆ ప్రాంతానికి మనం కూడా వెళ్ళగలుగుతాం. అది నిరీక్షణ మనలో ఉండాలి. ఆ నిరీక్షణ ఎప్పుడైతే మనలో ఉందో, ఆ నమ్మకం ఎప్పుడైతే మనలో ఉందో మనకి మనము ఈ లేఖనాన్ని నమ్మగలుగుతాం. అప్పుడే యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు, ఆయన మాత్రమే సత్యస్వరూపి, ఆయన మాత్రమే సృష్టికర్త అనేది మనము నమ్మగలుగుతాము. అప్పుడు దేవుని యొక్క లేఖనాన్ని చదవగలుగుతాం. ఎప్పుడైతే దేవుని యొక్క లేఖనాన్ని మనం చదవడం మొదలు పెట్టామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారే ఆయనే సృష్టికర్త అని మనం గుర్తించగలుగుతాం. అయితే మరలా ఒకటి రెండవ రెండవ వచనము మరలా మనకి జ్ఞాపకం చేస్తుంది చాలా బలంగా, ఆదిలోనే వాక్యము దేవుని యొద్ద ఉండెను అని చెప్పి యోహాను సువార్త ఒకటి రెండో అధ్యాయం, ఆదిలోనే వాక్యము దేవుని యొద్ద ఉండెను అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా మన మధ్యలో నివాసం ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్ముడిగా మన మధ్యలో నివాసమున్నారు. వాక్యముగా మనల్ని నడిపిస్తున్నారు. మన శరీరధారిగా మన మధ్యలోనికి వచ్చి ఆయన వాక్యము ద్వారా మనల్ని నడిపిస్తున్నారు ముందుకి. సృష్టికి నిత్య స్వరూపం యేసు ప్రభు అని ఖచ్చితంగా సృష్టికి నిత్య స్వరూపము యేసుక్రీస్తు ప్రభువారే అని మనకి తెలియపరుస్తుంది. అయితే యోహాను సువార్త ఒకటి మూడు చూసుకున్నట్టుదే, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదంట.
ఈ భూమి మీద కలిగిన ప్రతిదీ కూడా, అంటే సామెతల గ్రంథంలో చదువుకున్నట్లయితే ఒక మాట ఉంటుంది ఏంటంటే, ప్రతి వస్తువును యెహోవా ప్రతి వస్తువును తన తన పని నిమిత్తము తయారు చేసుకున్నారు. అట్లాగే కలిగి ఉన్నది ఏది కూడా యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా అసలు ఏది కలగలేదంట. ఆది మొదలు యేసుక్రీస్తు ప్రభువారు ఉండగానే ఆయనే దేవుడు, ఆయనే వాక్యముగా సత్యస్వరూపిగా మన మధ్యలో శరీరధారిగా నివాసం ఉంటూ ఆయనే సృష్టికర్త అని లేఖనం తెలియపరుస్తుంది. అయితే ప్రపంచంలోని సర్వ సృష్టి యేసు ద్వారానే తయారయ్యింది. ప్రపంచంలో ఉన్న సర్వ సృష్టి కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారానే తయారయ్యింది అని లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఆయనే సృష్టికర్త, మరి ఎవ్వరూ సృష్టికర్త లేరు. ఆయన లేకుండా ఏదీ సృష్టించబడలేదు. అంటే ఇప్పుడు మనం లేఖనం చదివినప్పుడు సామెతల గ్రంథము, ఆదికాండము అండ్ యోహాను సువార్తలో మొదటి అధ్యాయాలు చ చూసుకున్నప్పుడైతే ఇది ఆయన యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా ఏది కూడా సృష్టి ప్రారంభం కాలేదు, సృష్టి అనేది ఏది కూడా లేదని లేఖనం సెలవిస్తుంది. ఇది దేవుని కుమారుడిగానే కాకుండా సృష్టికర్త ఆయనే అని తెలియపరుస్తుంది లేఖనం. ఆయనే సృష్టికర్త, ఒక దేవుని కుమారుడు మాత్రమే కాదు, ఆయనే సృష్టికర్త అని తెలియపరుస్తుంది. అయితే వాక్యము సృష్టికర్త. ఇప్పటి వరకు మనము వాక్యము ఎవరు అనే దాని కొరకు మనం తెలి తెలుసుకున్నాం. వాక్యము యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనే సృష్టికర్త, ఆయన లేకుండా సృష్టిలో ఏది కూడా జరగలేదు అనేది మనం మనము ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే వాక్యము యేసుక్రీస్తు ప్రభువారు అన్నప్పుడు వాక్యము ఒకటో యోహాను సువార్త ఒకటి పద్నాలుగో వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివాసం ఉన్నారంట. ఆ వాక్యము శరీరధారిగా మన మధ్య నివాసం ఉన్నారంట. అయితే సంపూర్ణుడిగా, సంపూర్ణంగా అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనము ఆరాధన చేసుకున్నప్పుడు కానీ, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కానీ, మన కుటుంబంలో ప్రార్థన చేసుకున్నప్పుడు కానీ, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ప్రార్థిస్తారో, ఎవరైతే నా నామాన్ని స్తుతిస్తారో వారి మధ్యలో నేను సంచారం చేస్తాను, నేను ఉంటాను వారి మధ్యలో. నా ఆత్మ అంటే ఆత్మస్వరూపుడిగా మన మధ్యలో ఉండి మన ఆరాధనను ఆయన స్వీకరిస్తారు. అంటే ఆయన శరీరధారిగా మన మధ్య నివాసం ఉన్నారని మనకి ఖచ్చితంగా మనకి తెలుస్తుంది. అయితే యేసు ప్రభువారు అని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే ప్రభు, ఆయన మాత్రమే మనకి సృష్టికర్త. ఎందుకు తెలుస్తుంది అని చెప్పుకున్నట్లయితే లేఖనం మొదట లేఖనం సెలవిస్తుంది. తరువాత చాలా విషయాల్ని మనము చూసుకున్నట్లయితే, చాలా విషయాలు మనం చూసిన ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అంటే మనము అన్యులను చూస్తాము అంటే కొన్ని కొన్ని వారికి నచ్చిన ప్రతి వ్యక్తి కూడా వారికి నచ్చిన వారిని వాళ్ళు కొలు కొలుస్తారు. అంటే కొంతమంది నా హృదయంలో దేవుడు ఉన్నారు, అగ్ని దేవుడు అంటారు, కొంతమంది సృష్టి దేవుడు అంటారు, కొంతమంది పంచభూతాలు దేవుడిగా, నీరు దేవుడిగా సృ కొలుస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని చెప్పడానికి నిదర్శనం ఎవరు కూడా ఈ లోకంలో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పి మీరు మరణించిన తరువాత కూడా మీకు నేను నిత్య రాజ్యాన్ని ఇస్తానని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఏ యొక్క గ్రంథంలో కూడా మీరు మరణించిన తరువాత మరలా మీకు నిత్య రాజ్యం ఉంటుంది అనే ఒక్క మాట ఎక్కడా లేదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అది కేవలం యేసు ప్రభువారు మాత్రమే ఆయన నోటి ద్వారా ఎందుకు మరణిస్తున్నారు అని అన్ అని చూసినట్లయితే ఆయన ఏడు మాటలు కూడా సిలువలో పలికినప్పుడు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు. ప్రేమ అంటే ఎంత ప్రేమని ఆయన చూపించారు. ఆ ప్రేమ ఎవరైనా చూపించారా? ఇప్పుడు ఎవరైనా చూపిస్తున్నారా? మనం చూసుకున్నట్లయితే మనము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మేము దేవుడు మంచోడు అంటే మనల్ని చూసినప్పుడు మొదట మన తండ్రిని చూడగలగాలి. అట్లా చూడగలగాలి అంటే మనము మన యొక్క ప్రవర్తన ఎట్లా ఉంది, మనము ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటే మన యొక్క ప్రవర్తనను బట్టి మనము దేవుణ్ణి వాళ్ళకి పరిచయం చేయాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మనం వారికి పరిచయం చేస్తామో అప్పుడు వాళ్ళు రుచి చూస్తారు. యెహోవా ఉత్తముడని రుచి చూసి ఎరుగుడి అని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఎప్పుడైతే యెహోవా ఉత్తముడని రుచి చూసి ఎరుగుడి అని లేఖనాన్ని మనం చూపించాలంటే మొదట మనము మన ప్రవర్తనలో మనం ఉన్నప్పుడు వారిని ప్రేమించినప్పుడు, ఎప్పుడైతే వారిని అసూయ, ద్వేషము, ఈర్ష్య, కక్ష, క్రోధము, ఎందుకంటే మనం ఎప్పటికైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. ఎప్పటికైనా ఏ క్షణమైనా, ఈ క్షణం మనది కాదు, రేపటి క్షణం మనది కాదు. కాబట్టి ఈ భూమి మీద మనిషి అనేవాడు ఎందుకు జన్మించాడు, మనిషి జన్మ అంటే ఏంటి అనేది మనం ముఖ్యంగా మనము ఆలోచించగలిగితే, మన యొక్క ఆలోచనలోకి వస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. ఎంతోమంది ఈ లోకంలో ఒక క్షణం కనిపించినప్పుడు మరో క్షణం కనిపించట్లేదు. కానీ వారిలో ఒక ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ దేవుడు పెట్టిన దీపము అనేది ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో ఆటోమేటిక్గా తండ్రి ఎప్పుడైతే మన తండ్రి ఎప్పుడైతే మనల్ని ఆకర్షిస్తారో అప్పుడు మనము మన యేసయ్యను తెలుసుకోగలుగుతాం, గుర్తించగలుగుతాం, ఎరగగలుగుతాం. ఎప్పుడు యేసయ్యను మనం ఎరగగలుగుతామో అప్పుడు మనం పరిశుద్ధాత్మ తండ్రిని ఆహ్వానించగలుగుతాం మనలోనికి. ఎప్పుడైతే తండ్రి పరిశుద్ధాత్మ తండ్రిని మనం ఆహ్వానించగలిగామో ఆ సమయంలో మనము తండ్రి ఎవరు, అసలైన సృష్టికర్త ఎవరు అనేది మనం గుర్తించగలుగుతాం. అది గుర్తించగలగాలి అంటే మన యొక్క ఆసక్తి అంటే మనము మన తండ్రి ఎవరు అనేది మనం గుర్తించాలి. ఇప్పుడు ఏదైనా వస్తువు కావాలి అనుకున్నప్పుడు మనకు ఆ వస్తువు దొరకట్లా దొరకలేదు, కానీ చాలా ఆశ ఉంది, అది నాకు కావాలి. ఎగ్జాంపుల్ నా నా కొరకే చూస్తే ఒక శారీని నేను చూసినప్పుడు అది నాకు దక్కే అవకాశం లేదు, ఎందుకంటే దానికి ఆ కాస్ట్ నేను పెట్టి కొనలేను కాబట్టి. కానీ అది నాకు చాలా బాగా నచ్చింది. నచ్చినప్పుడు నా ఆశ అది కావాలి అని నేను కోరుకున్నప్పుడు ఎలాగైనా సరే దాన్ని కొనుక్కోవాలి అని శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. అట్లాగే మనము దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు అంటే ఈ ఈ రోజుల్లో పట్టి చూస్తే అసలు అంత ఖాళీ ఎవరికీ లేదు. నేను బ్రతుకుతున్నా, నా ఫ్యామిలీ కోసం బ్రతకాలి, నా పిల్లల కోసం బ్రతకాలి, నా భర్త కోసం బ్రతకాలి, నేను ఈ లోకంలో మంచి పేరు సంపాదించడం కోసం బ్రతకాలి, నేను చేస్తున్న పనిలో మంచి విజయాన్ని సంపాదించడం కోసం బ్రతకాలి అని అనుకుంటున్నాం. కానీ ఈ లోకంలోనికి ప్రతి మనిషి కూడా అంటే వారి ఇష్టం వచ్చినట్లుగా దేవుడు ఒక ఫ్రీడమ్ని ఇచ్చారు. సృష్టికర్త అయిన తండ్రి మనకి కొంత ఫ్రీడమ్ని ఇచ్చారు. మనల్ని బలవంతంగా రండి అని చెప్పట్లేదు, కానీ కానీ మనము తెలుసుకోవడానికి ప్రయత్నం, జ్ఞానము జ్ఞానం అనేది దేవుని యొక్క దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఎప్పుడైతే మనము ఏంటి అని మనం సర్చ్ చేసినప్పుడు కానీ, లేదు అంటే మనం వెతికినప్పుడు మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. అది కావాలి అని ఆశ కలిగినప్పుడు మనం ఏం చేస్తాం, దానికోసం వెతకడానికి కానీ లేదు అంటే దానికోసం తెలుసుకోవడానికి ఆతృత పడతాం. ఆతృత పడినప్పుడు ఖచ్చితంగా మనము దాన్ని స్వాధీనపరచుకోవాలని ఆశ పడతా ఉంటాం అన్నమాట. అయితే ఫస్ట్ వాక్యము సృష్టికర్త, యేసు ఆయనే వాక్యము, ఆయనే సృష్టికర్త. అయితే సృష్టికర్త అనే తండ్రి ఎట్లాగా స్వర్గంలో భూమి మీద అన్ని వస్తువులు ఆయన ద్వారానే జరిగాయి. ఈ భూమి మీద అన్ని వస్తువులు కూడా ఆయన ఆయన లేకుండా ఏది కూడా జరగల. కొలస్సీలకు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక పదహారు నుండి పదిహేడు వచనాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుని లేఖనం చెప్తుంది, సృష్టికర్త ఆయనే అని చెప్పడానికి ఒక అర్థము. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృష్టించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృష్టించబడును. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని బట్టే సృష్టించబడ్డాయంట. ఇప్పుడు మనం ఈ భూమి మీద ఏవైతే అనుభవిస్తున్నామో, ఏవైతే చూస్తున్నామో, ఏవైతే తింటున్నామో, ఏవైతే మనము వాడుకుంటున్నాం, నిత్య జీవితంలో మనం వాడుకుంటున్నామో ప్రతిదీ కూడా మనల్ని పరిపాలించే అధికారులు కూడా, మనల్ని పరిపాలించే అధికారులు కానీ, మనం బ్రతకడానికి తినే తిండి దగ్గర నుండి మనం నైట్ పడుకునే ఆ యొక్క స్లీప్ వరకు కూడా అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా మనిషి కూడా నా స్వరూపమందు నా పోలిక చొప్పునని ఆదికాండంలో ఆదికాండం మొదటి రెండో అధ్యాయంలో ఉంటుంది. నా స్వరూపమందు మనిషిని ఎంతో ఇష్టపడి నరుని నేను చేసుకున్నాను, నా స్వరూపమందు నా పోలిక చొప్పున నేను నరుణ్ణి చేసుకున్నాను అని చెప్పి దేవుడి లేఖనం తెలియపరుస్తుంది. అయితే హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటి రెండు, దేవుడు తన కుమారుని ద్వారా లోకంలో సృష్టించాను, తన కుమారుని ద్వారా లోకంలో అన్నీ కూడా అంటే దేవుడు చెప్తున్నారు. హెబ్రీలకు రాసిన పత్రికలో దేవుడు ఏం చెప్తున్నారంటే, హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటి ఒకటో అధ్యాయంలో రెండో అధ్యాయంలో, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెనంట. ఎవరిని వారసుగా నియమించారంట తండ్రి? కుమారుణ్ణి, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకమునకు వారసుడుగా నియమించి ఈ లోకంలోనికి పంపించారు. అంటే ఇప్పటి వరకు సృష్టికర్త ఎవరు, సృష్టి అంటే వాక్యం అంటే ఏంటి అనేది చెప్పుకున్నాము. సృష్టికర్త ఎవరు అనే చెప్పడానికి సామెతల గ్రంథము, కొలసీలకు, హెబ్రీలకు రాసిన పత్రికలో స్పష్టంగా ఉంది. కుమారుని ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెనంట. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ప్రపంచములను నిర్మించినంట. అయితే యేసు నిత్యుడు, ఆయన మాత్రమే దేవుడు, మరి ఇంకెవ్వరునూ దేవుడు లేరు. ఆయనే సృష్టికర్త, ఆయన ద్వారా మాత్రమే ఈ లోకంలో ప్రతిదీ సమస్తము, మనము, గాలి, నీరు, పంచభూతాలు అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నియమించబడ్డాయి. ఆయన మాత్రమే కుమారుడు అని తెలియపరుస్తుంది. అయితే యేసు నిత్యుడు అని చెప్పడానికి అర్థం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆది కాలం నుండి నిత్య కాలం నుండి ఆయనే దేవుడు. అంటే ఆయన మొదటివాడును కడపటివాడును ఆయనే, ఆయన మాత్రమే నిత్యమైన దేవుడు అని. అయితే నిత్యుడు అంటే ఎప్పుడు నిత్యము ఉండేవాడు, ఎప్పుడు మొదట అండ్ చివర కూడా ఉండేవాడు, నిత్యము ఎప్పుడు నిత్యము మనతో ఉండేది, అది నిత్యమైనది. ఇది ఎప్పటికీ జీవము అనేది నిత్యమైనది, జీవ మార్గం అనేది నిత్యమైనది. మనము దేవుని యొక్క జీవ మార్గంలోనికి పరలోకంలోనికి మళ్ళా నిత్యుడిగా మనం వెళ్తాము అనేది అది నిత్యం, అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది అని అర్థం. అయితే మీకా మీకా గ్రంథంలో ఐదో అధ్యాయము రెండో వచనంలో చూసుకున్నట్లయితే, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము అంటే ఆది మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఆయన ప్రత్యక్షమవుచూ ఉండెనంట. ఇప్పటి వరకు కూడా మన మధ్యలో పరిశుద్ధాత్ముడిగా ప్రత్యక్షమవుతూ మనల్ని బలపరుస్తూ, మనల్ని నడిపిస్తూ, మనల్ని పోషిస్తూ, మనతో ఉండి మనకి ఆలోచన కలుగ చేస్తూ, మన హృదయంలో మనం స్థానం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి మన హృదయంలోనికి వచ్చి మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ ఉంటారు. అయితే తండ్రి కుమారుని ఏకత్వము, అయితే తండ్రి యొక్క కుమారుడి యొక్క ఏకత్వం అంటే ఇద్దరూ ఒక్కటే. ఏకత్వం అంటే తండ్రి వేరు కుమారుడు వేరు కాదు అని చెప్పే మాట. ఏకత్వం అంటే ఇద్దరూ ఒక్కటే అని చెప్పడానికి యోహాను సువార్త పదో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పయో వచనంలో చూసిన, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. శిష్యులతో చెప్పారనమాట యేసుక్రీస్తు ప్రభువారు. ఏమని? నేను తండ్రి ఇద్దరము ఏకమై ఉన్నామని శిష్యులతో చెప్పడం జరిగింది. అయితే పదిహేడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, పదిహేడో వచనం పదిహేడో అధ్యాయము ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఏమని అంటే ఆ ముందు వచనాలు మనం చూసుకున్నట్లయితే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటకే నిత్య జీవము చేయుటకును నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఈ లోకంలోనికి వచ్చి మనందరి కోసం ఆయన కలువరి శిలువలో మరణించారు. ఆయన మాత్రమే మరణించి ఆయన తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో తను సిలువ మరణాన్ని పొందారు. మన పాపాల్ని ఆయన మీద వేసుకొని ఆయన మాత్రమే సిలువను మోసారు. మనం మోయాల్సిన పాపమును ఆయన మోసారు. ఆయన మోసి మనం అప్పుడు తండ్రితో అంటున్నారు, నీవు నాకు ఇచ్చిన పనిని నేను ఈ భూమి మీద పూర్తి చేసుకున్నాను. నేను నాకు నీవు ఆదిలో అంటే నేను మొట్టమొదట నీ దగ్గరున్నప్పుడు తండ్రి లోకము పుట్టక మునుపు నేను నీ వద్దన ఉన్నప్పుడు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో తండ్రి దగ్గర తండ్రి ప్రార్థన చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుంది, ఆయన పుట్టక మునుపు తండ్రి దగ్గర ఆయనకి ఏ మహిమ అయితే ఉందో ఇప్పుడు కూడా ఆ మహిమ కావాలి అని చెప్పి తండ్రిని అడుగుచున్నట్లుగా మనకి ఇక్కడ లేఖనం సెలవిస్తుంది.
ఆ మహిమ నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచును. ఎప్పుడై ఆయన ఆ మహిమ దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత కూడా మహిమపరుస్తుందంట. అంటే ఆయన ఎంత నమ్మకముగా, అంటే మనుషులు ఈ ఆయన దేవుడు అని చెప్పుకోవడానికి ఉన్న ఒక ఏకైక సృష్టి ఆరంభము యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా లేదు. తర్వాత సృష్టి ఆరంభం అయినప్పటి నుంచి శరీ శరీరధారిగా సత్యస్వరూపుడిగా వాక్యముగా మన మధ్యలో నివసిస్తూ మనతో ఉండి మనకి మంచి చెడు విచక్షణను మనకు తెలియపరుస్తూ వాక్యము ద్వారా మనల్ని నడిపిస్తూ మనల్ని భయ బలపరుస్తూ మనం భయపడినప్పుడు నేనున్నానని చెప్పి వాక్యము ద్వారా మనల్ని ధైర్యపరుస్తూ మన హృదయంలో పరిశుద్ధాత్ముడిగా నివాసం ఉండి మనకి ధైర్యాన్ని ఇస్తూ నిత్యము కూడా మీకు నిత్య జీవాన్ని నేను ఇస్తానని చెప్పి అనుక్షణము కూడా మనల్ని ధైర్యపరుస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు మొదట ఆయనే దేవుడు అని తెలియపరుస్తుంది. ఆయనే సృష్టికర్త, ఆయనే వాక్యమై ఉండి మనకు బలాన్ని ఇచ్చే దేవుడు అని తెలియపరుస్తుంది లేఖనం. యేసు యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని తెలియపరుస్తుంది. అయితే యేసు ఆదిలో తండ్రితో ఉన్నాడని ఈ లేఖనాల ద్వారా కూడా తెలియపరుస్తుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదట తండ్రితో కూడా ఉన్నారు. ఆయన తండ్రితో ఉన్నప్పుడు మహిమపరచబడ బడ్డారు అని తెలుస్తుంది. అయితే యేసుక్రీస్తు సృష్టికర్త, ఆయన సృష్టి ఆరంభంలోనే ఉన్నారు, సృష్టి ఉన్నప్పుడు ఉన్నారు, మొదట ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, సదాకాలం మనతో ఉంటారు, మనము ఆయనతో ఉంటాము అని. అయితే ఇంకొక మాట తెలియపరుస్తుంది ప్రకటన ప్రకటన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. అయితే అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశం మొదటి భూమియు గతించెను, సముద్రమునిక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపరచబడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండెను, వారు ఆయన ప్రజలయుందరు, దేవుడు తానే దేవుడై ఉండెను. అంటే మనమంట ఎప్పుడైతే దేవుడిని మనం విశ్వసిస్తామో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మనకు దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన లేకుండా మరి ఏది కూడా జరగలేదు అని మనము నమ్ముతామో, ఎప్పుడైతే దాని కొరకు మనము ఆశపడతామో, ఎప్పుడైతే దేవుడిని తెలుసుకోవాలని మనము చూస్తామో, ఎప్పుడైతే అసలు ఈ లోకం కంటే ఈ లోకంలో ఉన్న సృష్టి కంటే ఇంకా గొప్పది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకు రక్తం కార్చారు. ఆయన మనల్ని బలపరుస్తూ, దృఢపరుస్తూ, స్థిరపరుస్తూ, మనకి ఆలోచన కలుగచేస్తూ మనల్ని నడిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే. ఈ సృష్టి అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా జరగలేదు అని మనం ఎప్పుడైతే విశ్వాసం చూపిస్తామో అప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు అని మనం నమ్మగలుగుతాం. ఆయన మాత్రమే దేవుడు.
మరి ఎవ్వరునూ దేవుడు లేరు. దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు. ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు. అల్ఫాయు ఆయనే, ఒమేగాయు కూడా ఆయనే. ఎప్పుడైతే మనము దాన్ని విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఎప్పుడైతే నమ్ముతామో, యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా మనము ఈ సృష్టి ఏది జరగలేదని మనం విశ్వాసం చూపిస్తామో అప్పుడు మనము మనలో ఒక పరిశుద్ధాత్మ మన మనలో ఆత్మ ఉంటుందని మనం గుర్తించగలుగుతామో. ఆత్మని ఎప్పుడైతే మనం రక్షించుకోవాలని ఆశపడతామో అప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని మనం గ్రహించగలుగుతాం. ఎప్పుడైతే గ్రహించగలుగుతామో ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా మన కంటికి చాలా శూన్యంగా కనిపిస్తుంది, చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనము చాలా అంటే దేవుడిని మనం తెలుసుకున్నప్పుడు మనకి తెలుస్తుంది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం తండ్రి. ఇవి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీవు ఆదియందు ఉన్న దేవుడవు తండ్రి, ఇప్పుడు నువ్వు ఉన్న దేవుడవు, మాతో సదాకాలం ఉన్న దేవుడవు, నీకు వందనాలు. తల్లి వలె ప్రేమించి, తండ్రి వలె పోషించి, బంధువు వలె ఆదుకొని అన్ని వేళలా అన్ని రీతుల తండ్రి మాకు తల్లి వలె, తండ్రి వలె, వైద్యుడి వలె, అయ్యా బంధువు వలె మాతో ఉండి మాలో ఉండి మమ్మల్ని నడిపించి మాకు జ్ఞానాన్ని కలుగ చేస్తూ తండ్రి మమ్మల్ని కాపాడుతున్న గొప్ప తండ్రి యేసయ్యా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా కొరకు త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.